Jagrathapadudi, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ సందేశం పేరు జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకుగా ఉండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే ఆ కాలము ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చుండ చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పినది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండండి. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నిసార్లు ఈ పదం ఉందని లెక్క పెట్టాలనుకున్నాను నేను. మీరు మెలకువగా ఉండుడి, మీరు జాగ్రత్తగా ఉండుడి, మీరు ప్రార్థన చేయండి. ఇలాంటి ఆదేశాలు మాటి మాటికి మాటి మాటికి మీరు వాక్యంలో చూస్తారు. మెలకువగా ఉండాలంట దేవుని బిడ్డలు. యేసు ప్రభు రెండవ రాకడ గురించి ఉన్న సూచనలు ఇక్కడ మనం చూస్తున్నాము. దాని గురించి ఇక్కడ ఉపమాన రీతిలో రాసినారు. అంటే ఆ దినము ఆ గడియ ఎప్పుడో ఎవరికి తెలియదు. నేను దొంగ వచ్చినట్టు వస్తానంటాడు. దొంగ చెప్పిరాడు కదా, అందరూ మెలకువగా ఉంటే దొంగ పరారైపోతాడు. అందరు నిద్రపోయే సమయంలోనే వస్తాడు దొంగ. వారి ఇంటికి కన్నం వేస్తాడు, దూరుతాడు, ఉన్నవన్నీ కూడా ఊడ్చుకొని వెళ్ళిపోతాడు. ఎప్పుడు అందరూ బాగా నిద్రపోయే సమయంలో. కనుక నిద్రమత్తులై ఉండకూడదని దీని ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మెలకువగలిగి ఉండాలట, జాగ్రత్తగా ఉండాలట. మరి సిద్ధపాటుతో ఉండాలి, నిద్రమత్తుతో కాదు. ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండాలని మరి నేను తల్లుల సహవాసంలో కూడా చాలాసార్లు హెచ్చరిస్తూ ఉంటాను తల్లుల. దేవుని బిడ్డలు ఎప్పుడు మెలకువగా ఉండాలి. స్త్రీలు ముఖ్యంగా ఎక్కువ మెలకువగా ఉండాలి. చాలామంది స్త్రీలు నిర్విచారంగా పిల్లల పట్ల శ్రద్ధ లేకుండా, భర్త పట్ల శ్రద్ధ లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. రాత్రి ఇప్పుడు నేను వార్తల్లో చదివినాను, గ్యాస్ పొద్దునుండి లీక్ అవుతుందంట. కానీ ఆ తెలివి తక్కువ తల్లి చూసుకొని వెంటనే దానికి కావలసిన ఏర్పాట్లు చేయాలి. ఎందుకు లీక్ అవుతుంది? వెంటనే ఆ కార్యానికి మొట్టమొదటి అటెన్షన్ ఇవ్వాలి. Because it is very dangerous. అందరి ప్రాణాలు పోతుంది కదా ప్రమాదం అయితే. కానీ అది పోస్ట్పోన్ చేసింది. అది అజాగ్రత్త. తాను ఇంటి పిల్లలు వచ్చినారు, భర్త వచ్చినారు, ఏం పర్వాలేదు అనుకున్నారు. వారు నిద్రపోయినారు, బాగా ఆదమరిచి నిద్రపోయినారు. ఇల్లంతా గ్యాస్ లీక్ అయ్యి నిండిపోయింది. ఈమె పొద్దున లేచింది, గ్యాస్ వాసన వస్తుంది, కూడా పోయి స్విచ్ చేసింది, అంతే. మొత్తము గృహమంతా పేలిపోయి భర్త, పిల్లలు, తాను అందరూ చనిపోయినట్టు వార్తల్లో కొంతకాలం ముందు నేను చదివినాను. అప్పుడు నేను అనుకున్నాను, ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా స్త్రీలు ముఖ్యంగా.
నేను ఉంటాను కాబట్టి చెప్తున్నాను ధైర్యంగా. పండుకునేటప్పుడు ఎంతమంది ఉన్నా లేకున్నా నేను అంతా చెక్ చేస్తాను, మొత్తం ఇల్లంతా చెక్ చేస్తాను. బోల్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉందా, ఎక్కడన్నా ప్లగ్ పాయింట్స్ ఉన్నాయా, గ్యాస్ ఆఫ్ చేసి అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రార్థన మంచిగా చేసి పండుకుంటాను ప్రతిరోజు. నా అలవాటు అది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మన దినదిన జీవితంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి. మీరు వార్తల్లో చూస్తారు, బోరు బావులో పడి చిన్న బిడ్డలు 36 గంటలు 48 గంటల నుండి బోరులో పడి ఉన్నారు. అప్పుడు నాకు అనిపిస్తుంది, వెంటనే నాకు కోపం వచ్చేది ఆ తల్లి గురించి అనమాట. అశ్రద్ధ, తల్లి చూసుకోదా తన పిల్లలను, కంటే సరిపోతుందా? పిల్లలను చూసుకోవాలి కదా తల్లి, తల్లి కనులంతా తన పిల్లల మీదనే ఉండాలి. అంటే ఎంత అశ్రద్ధ. పిల్లలు కంటారు, జాగ్రత్త లేకుండా వదిలేస్తారు, బోరు బావిలో పడి చనిపోయినారని వార్తల్లో టీవీలో మనం చూస్తాం. అంటే జాగ్రత్త మెలకు అనేది మనకి ఇమిడిపోవాలి, మన మైండ్లో అది ఇమిడిపోవాలన్నమాట. Always you have to be alert. ఎందుకు మరి యేసు ప్రభు పదే పదే అన్నాడు? మెలకువగలిగి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, చురుకుగా ఉండాలి. చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం అంట. కొన్ని సంవత్సరాల క్రితం ఈ పార్చిగుట్ట ప్రాంతంలో ఒక తల్లి 2 నెలల పాప అంట. ఆ 2 నెలల పాపను స్నానం చేపియాలని వేడి నీళ్లు బకెట్లో తీసుకొని మంచం దగ్గర పెట్టి, పాపను మంచం చివరికి ఇలా పెట్టి, అప్పుడే గుర్తొచ్చిందట సబ్బు లేదని. వెంటనే కిరాణా కొట్ట పక్కనే బయట ఉంది కాబట్టి పాపను అట్టే పెట్టి వేడి నీళ్ళు అక్కడ కింద పెట్టి సబ్బు కొరకు పోయిందట. సబ్బు దగ్గర పోయినప్పుడు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం మరి మిత్రత్వం ఉన్న ఒక స్నేహితురాలతో కలిసిందట. ఇక అక్కడ ఆమె ముచ్చట్లు ముచ్చట్లు ముచ్చట్లు, పాపను మర్చిపోయింది, వేడి నీళ్ళు మర్చిపోయింది, సబ్బు కొనాలని మర్చిపోయింది, అన్నీ మర్చిపోయింది. ఈమె వచ్చేలోగా ఇంటికి వచ్చేలోగా పాప పల్టీ కొట్టి ఆ వేడి నీళ్ళలో పడి ముద్ద అయిపోయింది అనమాట. ఎంత భయంకరం అండి, ఎంత అజాగ్రత్త చూడండి. ఇవన్నీ విన్నప్పుడు మనము మన జీవితాలు చక్కబెట్టుకోవాలి. ప్రతి తలంపు గురించి జాగ్రత్త ఉండాలి, ప్రతి మాట గురించి జాగ్రత్త ఉండాలి, ప్రతి క్రియ గురించి జాగ్రత్త ఉండాలి, మెలకు ఉండాలి. తన ప్రవర్తనను గురించి అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. If you are not careful about your life, about your children, about your husband, about yourself, definitely ruin, అంటే పతనం వస్తుంది. మరి యేసు ప్రభు అందుకే అంటున్నాడు, మీరు మెలకువగా ఉండండి, మీరు ఒక్క గడి అయినా నాతో గడపలేరా? ఆ మాట లూకా సువార్త 22 అధ్యాయంలో యేసు ప్రభు శిలువ మరణానికి ముందు శిష్యులతో అంటున్నాడు. He's requesting them to pray along with him. నాతో కలిసి మీరు ప్రార్థించండి. ఆయన వేదన పడి ప్రార్థన చేస్తున్నాడు, శిష్యులైతే బాగా నిద్రపోతున్నారు. 45 చూడండి, ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించున్నారు? శోధనలో ప్రవేశించకున్నట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పారు.
చాలా సమయాలు మనం కొన్ని కార్యాలు అశ్రద్ధ చేస్తామండి. తెలుగులో న్యూనత భావం అంటారు, చూసి చూడనట్టు. కొన్ని కార్యాలు తక్కువగా అంచనా వేస్తాం, అశ్రద్ధ చేస్తాం. We don't care, we neglect. అలా ఉండకూడదు. ప్రతి కార్యాన్ని శ్రద్ధగా చేయాలి. దేవుడు నీకు ఒక పని అప్పగిస్తే కూడా చాలా మెలకువతో శ్రద్ధగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథము శ్రద్ధ గలవారు గొప్పవారు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడైపోతాడని వాక్యంలో ఉంది. ఇక్కడ శిష్యులు బాగా నిద్రపోతున్నారు. ప్రభు ఏమో గెత్సెమనే తోటలో తన దేహము నుండి రక్తము గారునంతగా, అంటే చెమట రక్త బిందువులుగా మారిపోతుంది. ఆతృతతో ప్రార్థన చేస్తున్నాడు, వేదన పడి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయన ప్రార్థన చేస్తున్నాడు. కానీ వచ్చి శిష్యుల తట్టు చూసినప్పుడు అందరు బాగా, ఎవరండి ఆ ముగ్గురు శిష్యులు పేరు చెప్తారా? పేతురు, యాకోబు, యోహాను. ఇది ఇన్నర్ కోర్ డిసైపుల్స్ అన్నమాట. చాలా సన్నిహితులు ప్రభువు. కానీ వారు ఏం లాభం వేసి వారు ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయడం లేదు, నిద్రపోతున్నారు. మీరు గమనించండి, మీరు నిద్రపోయినారు. శోధన తప్పించుకోవడానికి వారికి శక్తి లేకుండేది, శోధనలో పడిపోయినారు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు ఏం చేయాలి? లేచి ప్రార్థన చేయాలి. మరి ఒకవేళ ప్రభు ప్రార్థన చేసినప్పుడు వీరు కూడా కలిసికట్టుగా ప్రార్థన చేసి ఉంటే సిలువ దగ్గర నిలబడడానికి వారికి మంచి ధైర్యము, శక్తి ఉండేది. పేతురు బొంకనవసరం లేకపోయేది. నేను ప్రభువుని ఎరగను అన్నాడు కదా, ముమ్మారు బొంకినాడు. ఎందుకంటే ప్రార్థన జీవితము లేదు. పారిపోయినారంట శిష్యులందరూ సిలువ దగ్గర నుండి పారిపోయినారంట, యేసు ప్రభువుని విడిచిపెట్టినారంట. ఎందుకంటే ప్రార్థన లేదు కాబట్టి శక్తి లేదు. నీకు దినదిన జీవితంలో శక్తి కావాలంటే మరే మార్గం లేదు, ప్రార్థనే. ప్రార్థన నీ ఊపిరిగా మారిపోవాలి. ప్రార్థన నీకు జీవాన్ని ఇస్తుంది, ప్రార్థన నీకు బలాన్ని ఇస్తుంది, ప్రార్థన నీ మార్గాలను సరళం చేస్తుంది. శోధన నుండి తప్పించుకోవడానికి మరి ఇంకే మార్గం లేదండి, ప్రార్థనే. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకూడనట్లు మేలుకోగలిగి మీరేం చేయండి? ప్రార్థన చేయండి. కీడు రాదండి. శోధన ప్రార్థన చేసే వాళ్ళ కీడు తప్పింపబడుతుంది. పిల్లల కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తే పిల్లలు మరి ప్రమాదంలో చనిపోయినారని, అక్కడ ఇదైందని, అక్కడ ఈ కీళ్ళన్నింటి నుండి విడిపిస్తాడు. నేనైతే నమ్ముతున్నాను, కీడును తరిమి కొట్టేది ప్రార్థన అని నమ్ముతున్నాను. దేవుని స్తోత్రం. యబ్బేజు ప్రార్థన చేస్తాడు కదా, 4 మాటలే ప్రార్థన. నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నీ చెయ్యి నాకు తోడు ఉండాలి, నా సరిహద్దులను విశాలపరచు, నాకు కీడు రాకుండా కాపాడు, కీడు రాకుండా కాపాడమనే ప్రార్థన. నిన్నగాక మొన్న పేపర్ మీరు చదివి ఉండొచ్చు, ఒక 28 ఏళ్ళ కుటుంబస్తురాలు, భర్త పిల్లలున్న స్త్రీ, రాత్రి వర్షం పడుతుందంట.
అజాగ్రత్తతో కాలు నాలాలో వేసింది, అటే కొట్టుకుపోయింది, చనిపోయింది. అబ్బా, నిజంగా ఎంత కేర్ఫుల్ ఉండాలంటే అడుగడుగున మనం ఎంత జీవితంలో ఎంత మెలకువ ఉండాలని నేనైతే గమనించినాను. చూడండి, రోడ్డు మీద నడిచేటప్పుడు కూడా నీకు జాగ్రత్త ఉండాలి. చాలామంది ఎటో చూస్తుంటారు, అటు పోస్టర్లు చూస్తుంటారు, ఇటు మనుషులను చూస్తారు. బస్సు గుద్దింది, కాలు ఇరిగింది, హాస్పిటల్లో 6 నెలలు, ఇవన్నీ వింటూ ఉంటాం కదా. అంటే ప్రార్థన చేసి నువ్వు బయటికి వెళ్ళాలి, జాగ్రత్త అన్నమాట. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటే చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. ఆయన కునుకడు నిద్రపోడు, నిన్ను కాపాడుతాడు, నీకు ఏ ప్రమాదం రాకుండా కాపాడుతాడు, నీ రాకపోకలు ఆయన కాపాడుతాడు. ఆ ప్రార్థన చేయము, వెళ్ళిపోదాం అంతే సొంత చిత్తాన్ని. ఒక్క మాట ప్రార్థన చేసి దేవుని సహాయం కోరి. కొందరు 91వ కీర్తన చదివి బయటికి వెళ్తారంట, వాళ్ళ అలవాటు అంటది. చాలా సంతోషం అనిపించింది. ఎంత అర్జెంట్ పని ఉన్నా 91వ కీర్తన, 121వ కీర్తన చదవంది వారు బయటికి వెళ్ళారని ఒకరి సాక్ష్యం నేను విన్నాను. అంటే ఇలాగూ నీ జీవితంలో చాలా మరి ప్రార్థనతో మెలకువగా ఉండాలని మనం నేర్చుకుంటున్నాం. ఈ దినాల్లో ఎక్కువ తిండి అయిపోయిందండి. తిండి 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 తిని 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 గుర్రు కొట్టి నిద్రపోయి పొద్దున లేవలేక మూలుగులు అనమాట, లేవరాదు, ఎందుకంటే బాగా తినేసినారు కదా. యాక్చువల్లీ రాత్రిపూట చాలా తక్కువ తినాలి, లిటిల్ ఫుడ్. నేను ఒక దగ్గర ఒక కొటేషన్ చదివినానండి, you should have a king's breakfast, a queen's lunch, a pauper's supper అంట. అంటే పేదవాడు తిన్నట్టే తినాలి రాత్రి. పొద్దున మంచిగా తిను, మధ్యాహ్నం కూడా పర్వాలే. రాత్రి పండుకోకముందు ఇంత హెవీగా రాత్రి 11కు 12 కూర్చొని తింటూ ఉంటారు. అది ఎప్పుడు అరగాలి? ఇవన్నీ ఎందుకండి మాకు చెప్తున్నారు అనకండి, చెప్పాలా మీకు? నా బిడ్డలే కదా, నా పిల్లలైతే చెప్పుకోనా నేను. అయితే అలా తిని మళ్ళీ నిద్రపోతారు, ప్రార్థన వంగరు, కీడు వచ్చేస్తుంది, శోధన వచ్చేస్తుంది. అందుకే మెలకుగా ఉండాలి, బీ అలర్ట్ ఇన్ ప్రేయర్ అంటున్నాడు. మెలకుగా ఉండండి. నిద్రమత్తు గల ఆత్మ అని, నిద్రమత్తు గల మనసు అని రోమా 11:8లో నిద్రమత్తు గల మనస్సు అని ఒక దగ్గర చూసిన, నిద్రమత్తు గల ఆత్మ అని ఒక దగ్గర చూసిన. దేవా ఇలాంటి ఆత్మలు లేవు మనకు ఉండొద్దు, పరిశుద్ధాత్మనే ఉండాలి. నిద్రపోతే అంత ప్రమాదం కదా. దేవుడు మనకు పిడికెడంత మెదడు ఇచ్చినాడు కదా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పైగా దేవుడు నిన్ను తప్పకుండా తన రెక్కలతో కప్పుతాడు. ఇల్లు తెరిచి పండుకోవడం ఏంటి? చాలామంది స్త్రీలండి ఇంట్లో ఉంటారు, గడియ పెట్టరు, గడియ పెట్టరు. మా ఇంటికి రండి, మా పద్ధతులు నేర్పిస్తాను.
గడియ పెట్టకుండా తెరిచి ఉంటుంది, ఆ గ్రిల్లు తెరిచి ఉంటుంది, డోర్ తెరిచి ఉంటుంది, వీళ్ళు లోపల పనిచేస్తారు. ఇప్పుడు ఎన్ని అత్యాచారాలు జరుగుతుందో మీకు తెలుసా? రౌడీలు, గుండాలు వాళ్ళు తెలుసుకుంటారు, ప్రవేశిస్తారు. అలాగ ఒక యవనస్తురాలు, తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగానికి వెళ్తారంట. ఈమె ఇంటర్మీడియట్ చదువుతుంది పాప, అందమైన పాప. మధ్యాహ్నం వస్తే ఇంట్లో ఎవరు లేరు. తెరిసింది తలుపు, ముయ్యడం మర్చిపోయింది. లోపట వచ్చింది, సోఫా మీద కూర్చుంది, టీవీ ఆన్ చేసి టీవీ చూస్తుంది. ఎవడో ఇది గమనించి లోపటొచ్చి ఆ బిడ్డను అత్యాచారం చేసి హత్య చేసేసినాడు అనమాట. చూడండి ఎన్ని ప్రమాదాలండి, ఎన్ని ప్రమాదాలు. ప్రార్థనలో మెలకువ ఉంటే, మన జీవితంలో మెలకువ ఉంటే ఇవన్నీ తప్పించుకోవచ్చు మనం. తల్లులు చాలా జాగ్రత్త. ఇక్కడనే ఇంత చూస్తున్నాను, పిల్లల్ని అక్కడ వదిలేస్తారు టాయిలెట్ దగ్గర, వీళ్ళు ఇక్కడ వచ్చి ప్రార్థనలు చేస్తారు. నేను ఒక తల్లిని దిద్దినాను, కోపం వచ్చి మళ్ళీ గుడికి రాదేమో అనుకున్నాను, మళ్ళీ ప్రేమతో మళ్ళీ ఆమెను సముదాయించినాను. బాగా కోపం చేసినాను. వాడు ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నారు, ఎటో తిరుగుతున్నారు. ఈమె మంచిగా వింటుంది వాక్యం. నువ్వు మంచి వాక్యం వినాలా, పిల్లల్ని కూడా చూసుకోవాలంటున్నాను నేను. ప్రార్థన చేయాలా, పని చేయాలి. అందుకే ప్రార్థనలో మెలకువగా ఉండాలి. చాలాసార్లు నేను కన్నులు తెరిచి ప్రార్థన చేసినానండి. ఎందుకంటే నాకు అనిపించింది ఏదో కీడు ఉంది, I have to be alert. కన్ను మూసుకొని ప్రార్థన చేసి కీడులో పడకుండా కొద్దిగా అలర్ట్గా ఉండి ప్రార్థన చేసుకోవాలి. నువ్వు ఇక్కడ ఉంటే నీ పిల్లలు ఎక్కడ ఉన్నారో ధ్యాస ఉండాలి. మీలో ఎవరికైనా జ్ఞానం కొద్దుగా ఉంటే వాడిని ఎవరు అడగాలి? దేవున్నాడు. ఎవరిని గద్దింపగా అందరికీ ధారాళంగా ఇస్తాడు. పిచ్చి పిచ్చి సాక్ష్యాలు ఇక్కడ చెప్పకండి, దయచేసి చెప్పకండి. మీ పిల్లలకు క్రమం నేర్పియరు, చక్కగా పెంచరు, మళ్ళీ ఇంటి నుండి వెళ్ళిపోయినాడు, మళ్ళీ దొరికిండు, ఇవన్నీ కథలు. ఇవన్నీ నీదే తప్పు. నువ్వు ఏడ్చి ప్రార్థన చేయి, నీ గుండె కుంపటిగా మారిపోవాలి. ఇంతకుముందు కూడా చెప్పినాను, let your heart be like a furnace praying for your children. నీకున్న ఆడంబరము, సుఖభోగాలు, వ్యర్థమైనవన్నీ వదిలిపెట్టి దేవుని సన్నిధిలో మొరపెడితే ఎందుకు కాపాడండి పిల్లలు? ఎందుకు మంచి స్థానానికి తీసుకురాడు? నీ తప్పది. చేసింది తప్పు నీవు, పెంచింది సరిగా పెంచలేదు, వాడు దుర్మార్గుడై తిరుగులాడుతున్నాడు. ఉపవాసం ఉండి మోకరించి కన్నీళ్లతో దేవుని సహాయాన్ని అడుగు, అంతే. నిద్రమత్తు తొలగించుకోవాలి. నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరింపజేస్తుందని వాక్యంలో ఉంది. You become poor if you sleep more. సోమర్తనము, నిద్రమత్తు అనేది కవలలు అన్నమాట, ట్విన్స్. సోమర్తనం ఎక్కువగా ఉంటే నీకు బాగా నిద్ర. సోమరివాని చేతులు పని చేయనుల్లవండి. సోమరివాడు చాలా కలలు కంటూ ఉంటాడు. అడవికి వెళ్ళినట్టు, మరి వేటాడినట్టు, జింక మాంసం తింటున్నట్టు, భార్య వండినట్టు, ఇవన్నీ కలలు కంటాడంట పండుకొని. ఇంకా నిద్రపోతు కదా వాడు, పని చేయడు, నిద్రలో కలలు కంటూ ఉంటాడు. వాడు ఏమి కూడా పొందుకోడు, ఆశపడతాడు కానీ పొందుకోడంట.
అందుకే ఈరోజు ఈ వర్తమానం ఎందుకు ఇచ్చినాడు దేవుడు నాకు తెలియదు. జస్ట్ షేక్ you off అనమాట. మిమ్మల్ని కొద్దిగా కదిలించి చక్కగా మీ జీవితాలు చక్క చేయడానికి దేవుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రమమైన ప్రార్థనా జీవితం నీకు లేకుంటే నువ్వు పాపంలో పడిపోతావు. If you do not have prayer life, definitely you are going to fall in sin and temptation. ఎందుకంటే ప్రార్థనని మనల్ని పవిత్రంగా ఉంచుతుంది. ఎంతమంది చప్పట్లు కొడతారు? దేవుని స్తోత్రం. Only prayer can keep you holy. నిన్ను పరిశుద్ధంగా ఉంచాలంటే ప్రార్థన కావాలి. నీ కుటుంబంలో అందరూ పవిత్రంగా ఉండాలి, ఏ కీడులో పడొద్దు, శోధనలో పడొద్దు అంటే నువ్వు ప్రార్థన చేయాలి. ఒక తల్లి వచ్చి ఏడుస్తూ ఉండే కొన్ని సంవత్సరాలు ఉంది, అమ్మా ప్రార్థన చేయి, నేను కూడా నా కొడుకు జైలు ఉన్నాడు. నేను కూడా జైలు పరిచర్య చేసినప్పుడు ఆ కొడుకును కూడా చూశాను. ఏమైంది కొడుకు జైలు ఎందుకు పోయిండు? అందరు సెల్ ఫోన్లు కొట్టేస్తాడంట. వానికి ఒక ఆర్ట్ అంట. బస్సులు కానీ ఎక్కడ పోయినా టక్క సెల్ ఫోన్, ఖరీదైన సెల్ ఫోన్లు. అప్పుడు ఖుషిపడ్డది తల్లి. ఒక్కొక్క సెల్ ఫోన్ మంచి ఖరీదైన సెల్ ఫోన్ ఇంట్లో ఇస్తే రోజు మటను, రోజు చికెన్. ఆఖరికి ఏమైంది? జైలు పాలైనప్పుడు నిరాధారంగా మనమే ఇక్కడ UPFలో ఆ తల్లిని చూసుకున్నాం. వస్త్రాలు, భోజనము ఇవన్నీ పెట్టి పెన్షన్ ఇచ్చి ఎప్పుడు ఏడిసేది అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం. అందుకే యేసుప్రభు అన్నాడు, మీరు శోధనలో పడకుండానట్లు మెలకువగలిగి మీరు ప్రార్థన చేయండి. శోధనలు పడ్డాక లబో లబో మొత్తుకుంటే అందరూ చేస్తారండి ప్రార్థన. ఎవరు చేయరండి? పడిపోయినాక తల కొట్టుకుంటారు, గుండె కొట్టుకుంటారు, ఛాతి కొట్టుకుంటారు, పల్టీలు కొడతారు, ప్రార్థన ప్రార్థన అంటారు, మందిరాలకు వస్తారు, ప్రార్థన కోరుతారు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు మేల్కోగలిగి ప్రార్థన చేయండి. అంటే మీకు శోధన రాదన్నమాట. ఇక దాంట్లో మీకు ముందే విజయం పొందుకుంటారు. అది శోధన దరిదాపు రాకుండా దేవుడు నిన్ను కాపాడతాడని అర్థం. అందుకే కదా ఇక్కడ ఎన్ని ప్రార్థనలు ఈ సంఘంలో. ప్రార్థనకు ఎందుకు రారు? మీకు ప్రార్థన అవసరం లేదా? Don't you need prayer? నీ సొంత శక్తి, నీ సొంత జ్ఞానము, నీ సామర్థ్యంతో ఈ లోకంలో చక్కగా బ్రతుకుతామని అనుకుంటున్నావా? నేను జ్ఞానిని కదా అని అనుకోవద్దంట. నేను కాదు చెప్పేది, ఎక్కడుంది? వాక్యంలో ఉంది. నేను జ్ఞానిని కదా, ఇక నాకు దేవుడు అవసరం లేదు, సంఘం అవసరం లేదు, విశ్వాసాలు అవసరం లేదు, ప్రార్థన అసలే అవసరం లేదని అనుకోకు. You need God. నీకు దేవుడు అవసరం. నువ్వు రావాలి దేవుని సన్నిధికి, ప్రార్థన చేయాలి, నీ బిడ్డల కొరకు మొరపెట్టాలి. అందుకే తల్లుల సహవాసం ఉంది. నీ పిల్లల కొరకు నువ్వు అంగలార్చాలి, నీ భర్త కొరకు ప్రార్థన చేయాలి.
యెషయా 3లో ఒక మాట ఉంది, దేవుని నియమాల్లో లేని స్త్రీ చివరకు ఏమి లేనిదై కూర్చుంటుందంట, నేల కూర్చుంటుందంట, ఏమీ లేనిది. యెషయా 3 ఆఖరి వరుసలో ఉంది. ఆమె చివరకు ఏమీ లేనిదై నేల కూర్చుంటుంది. భర్తను పుత్ర శోకం, భర్త శోకం, అన్ని శోకాలతో నిండిపోతుంది. కాబట్టి మేలుకోగలిగి ప్రార్థన చేయాలి. ఈరోజు సందేశం పేరు ఎవరు చెప్తారండి? Very good, very good, I'm very happy. జాగ్రత్త పడుడి, మెలకుగా ఉండుడి. దేవుని స్తోత్రం. ప్రార్థన చేయండి. నిద్ర గురించి వాక్యంలో మరి సామెతలు 6వ అధ్యాయంలో చూడండి. సామెతలు 6, ఇక్కడ చూడండి, 6 నుండి కొన్ని వచనాలు చదువుతున్నాను. సోమరి చీమల యొద్దకు వెళ్ళాం, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొను. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి ఎందాక నీవు పండుకొని ఉందు. ఈ మాటలు మీ మదిలో ఇట్లా ప్రింట్ కావాలని ప్రార్థన చేస్తున్నాను. పొద్దున్న 5 గంటలైతే నిద్ర పట్టొద్దు, అమ్మ మాటలు ఇట్లా రింగ్ కావాలి. సోమరి ఎందాక నీవు పండుకొని ఉండు, ఎప్పుడు నిద్ర లేచదు. ఇక కొంచెము నిద్రించనని, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండదనని నీవు అనుచుందు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చు. దోపిడిగాడు చెప్పి వస్తాడా? చెప్పిరాడు. దోపిడిగాడు వచ్చినట్టు దరిద్రం కూడా చెప్పిరాదట, ఒకేసారి వచ్చి నీ మీద పడుతుందని. దోపిడిగాడు వచ్చినట్టు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. అందుకే నీవు మెలకువగలిగి ప్రార్థన చేయాలి. సామెతలు 24లో కూడా ఈ మాటలు ఉన్నాయి చూడండి. ప్రావర్బ్స్ 24:30 నుండి చదువుతున్నాను. సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతట ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగొండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుందును కొంటిని. ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట. ఇవన్నీ చాలా అక్షరాల ఉంది కదా. లేవ్వాలంటే మనసే రాదు. ఇంకా కొద్దిగా ముడుచుకొని ఇటు నుండి అటు తిరిగి దూలగొండ్లు దాన్ని కప్పి ఉండు, దాని రాతి కూడా పడి ఉండు. నేను దాన్ని చూచి యోచన చేసుకోండి, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకోండి. ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండక ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట. వీటి వల్ల నీకు దరిద్రత పరిగెత్తుకొని వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును. లేమి. సాతానుడు చాలా కుయుక్తిపరుడండి. ప్రార్థన చెయ్యనేడు విశ్వాసుల. పండుకోమంటాడు. పండుకొని కూడా చేయొచ్చు కదా, కొత్త సిద్ధాంతం సాతాను. పండుకొని కూడా చేయొచ్చు. నువ్వు పండుకొని మాట్లాడతావా చీఫ్ మినిస్టర్ తోటి? ప్రైమ్ మినిస్టర్ దగ్గర అపాయింట్మెంట్ ఉంటే పండుకొని మాట్లాడతావా? అమ్మో ఎంత కడక్ పోతావు కదా, ఎంత భయపడుతూ ఎంత మర్యాదగా క్రమంగా మాట్లాడతావు. మరి అంతకంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు కదా. ఆయన ఎదుట మనం సాగిలపడాలి, మోకరించాలి, ప్రార్థన చేయాలి.
శరీర రుగ్మతలన్నిటి నుండి విడిపిస్తాడు. నీ ప్రార్థనలకన్నిటికీ జవాబిస్తాడు. ఆ వాక్యం చూద్దాము. ఉతకం మీద తలుపు తిరుగును, 26:14 అనుకుంటా. ఉతకం మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. సోమరితనం ఈరోజు దేవుడు అందరి నుండి దులిపివేయును గాక. ఆమె మళ్ళీ మంచిగా చెప్పలేము మీరు. సోమరితనం నుండి మిమ్మల్ని అందరినీ దేవుడు విడిపించును గాక. నిద్రమత్తు గల ఆత్మను దేవుడు బంధించును గాక. జాగ్రత్త, మెలకువ, చురుకుతనం దేవుడు అనుగ్రహించును గాక. హల్లెలూయా. అపోస్తలుల కార్యం 20 అధ్యాయంలో ఒకడు దేవుని వాక్యం వినుకుంటా నిద్రపోతాడు. పేరు చెప్తారు ఎవరైనా? అపోస్తలుల కార్యం 20 అధ్యాయము 5, వెరీ గుడ్. 20 అధ్యాయం 9వ వచనం. మీటింగ్కి వచ్చినాడు, బాగానే తయారై, యవనస్తుడు కదా, బాగానే వచ్చినాడు. దీర్ఘ ప్రసంగం చేస్తున్నాడట పౌలు. 40 నిమిషాలు చేస్తేనే మీరు తట్టుకోలేరు. పౌలు మరి దీర్ఘమైన ప్రసంగం చేస్తూ ఉన్నాడు. 7వ వచనం చూడండి, అపోస్తలుల కార్యం 20 7వ వచనం. ఆదివారం మేము రొట్టె విరుచుట కూడినప్పుడు పౌలు మరునాళ్ళు వెళ్ళినై ఉండి వారితో ప్రసంగించు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండే. నాకు కూడా అనిపించింది, ఇప్పుడు ఇట్లా నిలబడి రాత్రి 2 దాకా 3 దాకా నేను ప్రసంగం చేస్తే ఇక్కడ ఒక్కరు కూడా అందరు ఫ్లాట్ అయి పండుకొని ఉంటారు కదా. కానీ అక్కడ అందరూ మెలకుగా ఉన్నారు, ఒకడే నిద్రపోయినాడు. అది కూడా మిద్దె మీద మేడగదిలో ఆ యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి, పౌలు చాలాసేపు ప్రసంగించుండగా నిద్రాభారం వలన జోగి 3వ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడు ఎత్తబడి చనిపోయినాడు అనమాట. అంటే వీడు కూడికకు వచ్చినాడు, మరి పౌలైతే దీర్ఘమైన మర్మాలన్నీ బోధిస్తున్నాడు, చాలా గంటల సేపు ప్రసంగం చేస్తున్నాడు. మరి ఇతడు దినమంతా పని చేసినాడేమో తెలియదు, యవనస్తుడే కదా పాపం. నిద్ర అనేది మరి శారీరకంగా అలసట అనేది ఉంటుంది కదా. మరి ఇతను కిటికీలో కూర్చున్నాడు. కిటికీ మీద ఎందుకు కూర్చున్నావు పాపం? లోపల కూర్చుంటే పడితే అక్కడే పడతావు కదా. ఇది కిటికీ దగ్గర కూర్చున్నాడు. కిటికీ దగ్గర ఎందుకు కూర్చున్నాడంటే కొద్దిగా లోకం చూడాలా, కొద్దిగా వాక్యం వినాలా, అటు ఇటు అన్నమాట. ద్విమనస్కులను యెహోవా ద్వేషించు. Don't have.